అందరికి హాయండి. ఈరోజు ఇగో పుల్వా చేస్తాను నేను చికెన్తోని. ఒకసారి ఎలాగ ఉంటుందో చేద్దాం రండి. ఇగో చికెన్ అండి, బిర్యానీ చూపించాను కదా ఫస్ట్ మీకు. ఇగో నిమ్మకాయ కొద్దిగా పిండేసి నీట్గా కడగాలి. రెండు సార్లు నీట్గా కడుక్కోవాలి. మీకు బిర్యానీ చూపించాను కదా బాస్మతి రైస్తోని. ఇప్పుడు నేను సన్న బియ్యంతోని, మనము ఇంట్లో వండుకున్న బియ్యంతోనండి పులావ్ చేస్తాను. ఒక మూడు సార్లు కడగాలండి, నీసు వాసన ఉండదు. కొంచెం లైట్ పసుపు, ఉప్పు కలిపి పక్క పెట్టుకుందాం. కొంచెం కారం, కొంచెం పెరుగు, ఇలా కలుపుకొని ఒక పక్క పెట్టుకుందాం. కలిపేసి ఒక పక్క పెట్టుకున్నాం. ఇప్పుడైతే ఆయిల్ ఇంకా ఆయిల్ వేసానండి, తప్పేలు పెట్టేసి నెయ్యి అయితే నెయ్యి ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను. ఎంత లేదు నెయ్యి, నెయ్యి చిన్న ప్యాకెట్లు రెండు వేసుకోండి. కొంచెమే నెయ్యి పడుతుంది పులావ్కి, బిర్యానీ కాదు చికెన్ పులావ్ అండి.
ఇంకా బిర్యానీ ఆకండి. ఇగో బిర్యానీకి సంబంధించినవి లవంగీలు, యాలక, తర్వాత ఈ మసాలా ఇంకా బిర్యానీకి సంబంధించినవి కొంచెం వేసుకుంటున్నాం. ఎందుకంటే బిర్యానీ మసాలా ఆల్రెడీ నా దగ్గర ఉంది. బిర్యానీ మసాలా వేసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు అనమాట ఇగో ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఇంకా అల్లము ఎల్లిగడ్డ పేస్ట్ అండి, ఒక రెండు స్పూన్లు. మళ్ళీ లాస్ట్కి కూడా వేసుకుంటున్నాం కొద్దిగా పుదీనా, పుదీనా ఇంకా కొత్తిమీర మళ్ళీ లాస్ట్కి వేసుకుంటున్నాం. ఇంకా నాన్న ఇంక ఇలా పెట్టాను, కలిపి పెట్టాను కదా, ఇంకా చికెను ఇది వేసుకున్నాను. ఇప్పుడు అరకిలో చికెన్కి బియ్యము అరకిలో మీద ఇంకొక పావు కిలో, ముప్పావు మూడు పావులండి బియ్యము తీసుకోండి. ఇంకా ఈ బియ్యం అన్నమాట ఇందులో వేసుకుంది. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకుంటాను.
నేనైతే నా అజ్జా ప్రకారంగా వేసుకుంటున్నాను. నేనైతే నా అజ్జా ప్రకారం వేసుకోండి. ఇంకా ఫస్ట్ చికెన్లో అయితే ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను. ఇంకా దీనికి సరిపోయినట్టుగా ఇంకా మూత పెట్టుకున్నాను. నేనైతే ఇగో బిర్యానీ మసాలా ఫస్ట్ వేయాలి, ఇంక మర్చిపోయాను. కొద్దిగా లైట్గా వేసాను బిర్యానీ మసాలా వేసాను. ఇంకొక కలిపేసి మూత పెట్టు. ఇప్పుడు పులావ్ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్కి ఇగో కొత్తిమీర వేసుకుంటున్నాం. ఇంకా అయిపోయినట్టుగాని నట్టుగాని ఇక వేసుకోవాలి. చూడండి, వేడిగా ఉంది,
టేస్ట్ బాగుంది.
బాగుంది, బాగుంది పులావ్ సూపర్గా ఉంది. లైక్ అయితే చేయండి. మన కొత్త వీడియోతో వస్తానండి. బాయ్ అండి.